ఇప్పుడు మీరు ఏంటి మీ ధ్యేయం ఏంటి? మీ గోల్ ఏంటి? మీ లక్ష్యం ఏంటి?
నువ్వేమనుకుంటున్నావేంటి?
జనాల్ని, కుర్రోల్ని నీ అందంతో అలజడి రేపాలి, వాళ్ళలో చలనం తావాలి.
అలా ఏం లేదు. నన్ను చూసి భయపడకుండా ఉంటే చాలు.
ఓకే. నార్మల్‌గా చిన్నప్పటి నుంచి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అంటే గవర్నమెంట్ జాబ్ రావాలి, ఒక డాక్టర్ అవ్వాలి, ఇంజినీర్ అవ్వాలి. మీరు ఒక అబ్బాయిగా ఒక లేడీ గెటప్ వేయాలి. ఒక ఆర్టిస్ట్‌లో రకాలుంటారు. కానీ లేడీ గెటప్ అనేది చాలా కష్టమైంది. అంటే 10 మంది ఏమనుకుంటారు?
అవును.
మనల్ని ఏమైనా ఎగతాళి చేస్తారా? ఇదేం ఆలోచించకుండా ఈ ఫీల్డ్‌లోకి ఎట్లా వచ్చారు? ఎట్లా స్టార్ట్ అయ్యారు?
బేసిక్‌గా నేను ఫస్ట్ బాయ్‌గానే ట్రై చేశాను. కొన్ని యూట్యూబ్ ఛానెల్స్‌లో బాయ్‌గా చేస్తున్నప్పుడు మా స్కిట్‌లో చేయాల్సిన లేడీ గెటప్ పర్సన్ ఆ షూట్‌కి అటెండ్ అవ్వలేదు.
హ్మ్.
సో, టీమ్ లీడర్ అంటే నాకు నార్మల్‌గా అందరి డైలాగ్స్ మైండ్‌లో ఉండిపోతాయి. ఓన్లీ నా నా క్యారెక్టర్ అంటే నా క్యారెక్టర్ వరకు కాదు. టోటల్ స్కిట్ మైండ్‌లో ఉంటది.
హ్మ్.
సో, వెంకీ ఎలాగో నీకు కొంచెం అంతా తెలుసు కదా స్కిప్టు, డైలాగ్ కూడా తెలుసు కదా! ఈ ఒక్క స్కిట్‌కి కొంచెం మా కోసం లేడీ గెటప్ చేయరా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే, సర్లే ఇంకా మన టీమ్ కోసం మనం చేయడంలో తప్పు లేదు కదా అనేసి సో, అప్పుడు స్టార్ట్ చేశా లేడీ గెటప్.
హ్మ్.
లేడీ గెటప్ ఏసిన తర్వాత యాస్ ఎ లుక్కు ఫుల్‌గా సెట్ అయిపోయింది. సో, లుక్ సెట్ అయిపోయేసరికి నెక్స్ట్ ఎపిసోడ్స్ నుంచి నెక్స్ట్ స్కిట్‌లో నుంచి ఆ లేడీ గెటప్ ఏసే పర్సన్ ఆపేసి కంటిన్యూట్‌గా నన్ని అందులో లేడీ గెటప్‌గా కంటిన్యూ చేసేసారు.
హ్మ్.
సో, అలా ఇంకా ఈ జర్నీ స్టార్ట్ అయింది.
చిన్నప్పుడు ఎప్పుడైనా అనుకున్నారా? అంటే లేడీ గెటప్ ఎయ్యాలి ఒకసారన్నా అని?
లేడీ గెటప్ వెయ్యాలి అని అనుకోలేదు. బట్ స్కూల్ టైమ్‌లో లైక్ నేను స్కూల్‌లలో స్కిట్‌లలో గూడా అంటే లేడీ క్యారెక్టర్ చేసేవాళ్ళం. బట్ అప్పుడు అంత ఇది ఈ అంత లేదు కదా! ఊర్ల సైడ్ అంత ఉండవు కదా! అన్నీ అవైలబుల్ మేకప్, శారీస్ అవన్నీ.
హ్మ్.
సో, లైక్ లేడీస్‌వి చున్నీస్ ఉంటాయి. ఆ చున్నీలు ఇలా వేసుకొని స్కిట్‌లు చేయడం స్కూలులో.
హ్మ్.
అందరూ సార్ వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్, ఎక్స్‌ప్రెషన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఫ్యూచర్‌లో ఒకవేళ ఏదన్నా లేడీ క్యారెక్టర్ ఛాన్స్ వస్తే మాత్రం వదులుకోకు.
హ్మ్.
మూవ్ అవ్వు. చాలా బెటర్‌గా చేస్తున్నావు. చాలా అంటే చాలా బాగున్నాయి అనేసి వాళ్ళు చెప్పడం.
సో, ఏమనుకున్నారు చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలి, ఇంజినీర్ ఏమవుదాం అనుకున్నారు?
నాకైతే స్కూల్ టైమ్ నుంచి అయితే యాస్ ఎ డాన్సర్ అవ్వాలని గోల్.
హ్మ్.
మంచి డాన్సర్ అవ్వాలి. మంచి స్క్రీన్‌లో ఉండాలి. యాక్టర్ కూడా సీరియస్‌గా చెప్తున్నా, యాక్టర్ గురించి నేనంత ఆలోచించలేదు. యాస్ ఎ డాన్సర్‌గా అవ్వాలి. నేను ఒక డాన్సర్‌ని అవ్వాలని చాలా ఇష్టం. సో, చిన్నప్పటి నుంచి డాన్స్ మీదనే ఉంది. హైదరాబాద్ వచ్చాక అనుకోకుండా యాక్టింగ్ ఫీల్డ్‌లోకి రావాల్సొచ్చింది.
సో, హైదరాబాద్ ఎందుకొచ్చారు?
నేను హైదరాబాద్ వచ్చింది స్టడీ పర్పసే.
హ్మ్.
డిగ్రీ చేయడానికని వచ్చాను.
హ్మ్.
సో, డిగ్రీ చేసే టైంలో స్టేట్ లెవెల్ ఇవి ఉంటాయి కదా!
కాలేజ్ తరపు నుంచి డాన్స్ పెర్ఫార్మన్స్‌కెళ్ళేవాడిని.
హ్మ్.
సో, డాన్స్ పెర్ఫార్మన్స్‌కెళ్తా ఉంటే ఒక స్టేట్ లెవెల్‌లో వరంగల్‌లో కాంపిటీషన్ ఇచ్చినప్పుడు బాయ్‌గానే ఇచ్చాను. బట్ వాళ్ళకి అందులో ఎక్స్‌ప్రెషన్స్ చాలా బాగా అనిపించింది. సో, అక్కడ నాకు వాళ్ళు పర్సనల్‌గా మాట్లాడి ఒక షో ఉంది చేస్తావా? ఒక లేడీ క్యారెక్టర్‌లో ఉంది మరి అన్నారు. నేను మాట్లాడి చెప్తానండి. ఎందుకంటే డ్యాడీ వాళ్ళని పర్మిషన్ తీసుకోవాలి. లేడీ క్యారెక్టర్ అంటే ఇమ్మీడియేట్‌లీ మూవ్ అవ్వలేను కదా! ఆలోచించుకుంటానని చెప్పి నాన్నతో డిస్కషన్ చేశా.
హ్మ్.
నాన్న ఓకే. పర్లేదురా ఏదైనా చెయ్యి. నీ వల్ల మాకు మంచి పేరు రావాలి. నీ వల్ల మళ్ళీ ఊర్లో కానీ, రిలేటివ్స్‌లో గానీ, నీ ఫ్రెండ్స్‌లో గానీ, లేకపోతే మా ఫ్రెండ్స్ ఇలా ఎలాంటి వాళ్ళలో బ్యాడ్ రావద్దు. మంచి పేరొస్తే ఓకే. Do it. ఏమైనా చెయ్యి నో ప్రాబ్లమ్ అనేసి నాన్న ఒప్పుకోవడం.
హ్మ్. సో, ఇట్లా స్టడీస్ అయిన వెంటనే మీరు ఇందులోకొచ్చేసారు.
ఆ! స్టడీస్ అవినవే డిగ్రీ చేస్తూనే ఆ!
ఇందులోకొచ్చేసారు.
ఇందులోకొచ్చేసాను.
సో, 'జబర్దస్త్‌లో' అసలు ఎంట్రీ ఎలా ఇచ్చారు? ఎవరి ద్వారా ఇచ్చారు?
'జబర్దస్త్‌లో' ఎంట్రీ అంటే నేనైతే ఓన్‌గానే ట్రై చేశాను. సో, 'నూకరాజన్న' టీమ్‌లో ఒక అబ్బాయి ఉన్నాడు. సో, పేరు చెప్పొచ్చో లేదో నాకు తెలీదు.
చెప్పండి. చెప్పండి. పర్వాలేదు.
ఓకే. సిసింద్రి అని ఒక అబ్బాయి ఉంటాడు 'నూకరాజన్న' టీమ్‌లో.
ఆహా!
సో, ఆ అబ్బాయి మన సార్‌ని అడగడం అన్నమాట.
ఆ!
సో, మన ఆఫీస్ హెడ్ సార్ ఉన్నారు కదా! సార్‌ని, సార్ ఇలా మనవోడు చాలా కష్టపడుతున్నాడు. జస్ట్ మనం గేట్‌లోకి ఎంట్రీ ఇస్తే చాలు తను ట్రయల్ చేసుకుంటాడు. లైక్ క్యారెక్టర్ ఉంటే చేసుకుంటాడు. లేకపోతే సైలెంట్ ఎళ్ళిపోతాడు సార్. జస్ట్ లోపలికి ఎంట్రీ ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వండి అంటే, సారు సర్లే ఓకే రమ్మని చెప్పి అనేసి ఆ అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి నన్ను పిలిపియడం. సో, అలా ఎంట్రీ ఇచ్చా 'జబర్దస్త్‌లోకి'.
ఫస్ట్ టైమ్ వచ్చి ఆ సెట్‌లో చూసి మీతో పాటు చాలా మంది లేడీ గెటప్స్ ఉన్నారు. ఇప్పుడు సీనియర్స్ వీళ్ళు శాంతి స్వరూప్, తన్మయ్ గారు.
యాహ్!
వాళ్ళని చూడగానే ఎట్లా అనిపించింది మీకు?
బేసిక్‌గా అయితే నాకు రాగానే వాళ్ళని చూస్తే ఫుల్ హ్యాపీ అనిపించింది. అందులో ఇంకోటి తెలియంది అంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యానని నేను అనుకునే లోపు వాళ్ళే నన్ను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆ!
అదేంటో నాకు తెలియట్లే. మాస్క్ పెట్టుకొనొచ్చాను వితౌట్ మేకప్. ఇంకా మనం మేకప్ అవ్వలేదు.
హ్మ్.
అయితే వచ్చి ఒకసారి మాస్క్ తీయంటే నాకొక టెన్షన్ అంటే ఎందుకు వీళ్ళు సీనియర్స్ ఇలా అడుగుతున్నారేంటి అనేసి అక్కడ ఇంకెవరేంటో నాకు తెలీదు. యాస్ ఎన్ డైరెక్టర్స్ ఎవరో సరిగ్గా తెలీదు. అసిస్టెంట్ డైరెక్టర్స్ ఎవరో నాకు అంతగా తెలీదు. ఫస్ట్ డే కదా! అయితే వినోద్ గారు, మన తన్మయ్ గారు, శాంత్ స్వరూప్ గారు అందరూ వచ్చి ఒకసారి మాస్క్ తీయన్నా అనేసరికి నాకు ఏంటి వీళ్ళు ఇలా అడుగుతున్నారు? కొంపతీసి ఇటు నుంచి ఇటే పంపించేస్తారా ఏదైనా ఒక భయమొచ్చింది. అయితే మాస్క్ తీస్తే "ఏ నువ్వు రీల్స్ చేస్తావు కదా!" అనేసి అన్నారు.
హ్మ్.
ఆ! యాహ్! అవునంటే ఆళ్ళందరూ మేము మీ సబ్‌స్క్రైబ్స్, నీ రీల్స్ బావుంటాయి. చాలా బాగా చేస్తావు అనేసరికి నాకు ఓహో!
హ్మ్.
'జబర్దస్త్‌లోకి' ఇంక ఎంట్రీ ఇవ్వకపోయినా సరే నాకంటూ ఒక ఇది ఉంది అన్నమాట. నాకంటూ వీళ్ళు కూడా నన్ను లైక్ చేస్తున్నారు అనేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది first time.
So, ramp walk గూడా చేసినట్టున్నారు మీరెక్కడో.
Yeah! Ramp walk Karimnagar. Karimnagar ramp walk show modelling షోకి అటెండ్ అయ్యాను. యాక్చువల్లీ స్పెషల్ గెస్ట్‌గా వెళ్ళాను. సో, అందులో ఇంకా నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. నాకు లైక్ నాకు ఇష్టం అని చెప్పి అంటే, లేదు వెంకీ గారు మీరు స్పెషల్ గెస్ట్‌గా పిలిపించాం కదా! అంటే, పర్లేదు నేను అలాంటివేం పట్టించుకోను. నాకు కావాల్సింది స్క్రీన్‌లో మంచిగా కనిపించాలి అంటే, ఓకే అనేసి చేస్తే యాజ్ అండ్ 60 మెంబర్స్, ఒక 60 మెంబర్స్ గర్ల్స్‌లో ఫస్ట్ నేనే ఫస్ట్ ప్రైజ్ కొట్టుకొని రావడం.
మీరు అయితే నార్మల్గా అమ్మాయిలు అంత చేయలే. ఇప్పుడు అబ్బాయి టు అమ్మాయి అంటే చాలా కష్టం. మీరు గెటప్లో ఉన్నప్పుడే ఇట్లా ఉంటారు, లేదా గెటప్ అవుట్ సైడ్ ఎట్లా ఉంటారు?
నేను నార్మల్‌గా నా బాడీ మీద శారీ పడి విత్ మేకప్ పడితే మాత్రమే యాజ్ it is అమ్మాయిని దించుతాను. ఎందుకంటే ఇప్పుడు శారీ కట్టుకొని అమ్మాయిలా రెడీ అయ్యి, అబ్బాయిలా బిహేవియర్ చేసి, అబ్బాయిలా లైక్ ఎక్స్‌ప్రెషన్స్ గాని మాట్లాడితే గాని అవతల వాళ్ళు చూడరు కదా! ఈళ్ళేంట్రా బాబు ఇలా బిహేవ్ అనండి. సో, ఏ కాస్ట్యూమ్ వేసుకుంటే ఆ కాస్ట్యూమ్‌కి న్యాయం 100కి 100% నేను న్యాయం చేస్తాను. సో, వితౌట్ మేకప్‌లో ఉన్నప్పుడు నార్మల్‌గానే ఉండిపోతా. ఎలా ఒక అబ్బాయి ఎలా ఉంటారో అలా నార్మల్‌గా. సో, శారీస్ కట్టుకున్నప్పుడు మాత్రం యాజ్ it is ఒక అమ్మాయిలా ఉంటా.
ఎన్ని ఇయర్స్ అయింది మీరు హైదరాబాద్ వచ్చి ఇప్పుడు?
నేను 5 ఇయర్స్.
5 ఇయర్స్లో మీరు ఇట్లా రీల్స్ చేసుకుంటూ ఒకవైపు అన్ని వచ్చిన షోస్ అన్ని చేసుకుంటూ, సో ఎప్పుడైనా బాధపడిన విషయం ఉందా?
బాధపడిన విషయాలంటే చాలా ఉన్నాయి. లైక్ ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నా. అంటే లైక్ నేను లేడీ గెటప్స్ ఏసి స్టార్టింగ్‌లో కొన్ని ట్రాన్స్ వీడియోస్ చేశాను. I mean ట్రాన్స్‌జెండర్‌కి సంబంధించిన వీడియోస్. అప్పుడు మా రిలేటివ్స్‌లో కొందరు ఎవరో ఏదో అన్నారనేసి నాకు కాల్ చేసి మాతో మాట్లాడకండి, ఇంకోసారి నువ్వు ఈ ఇంటికొచ్చినా మా ఇంటికి రాకు.
అంటే ట్రాన్స్ వీడియోస్ చేసినందుకు ఇట్లా అన్నారు?
ట్రాన్స్ వీడియోస్ చేసినందుకు అండ్ లేడీ గెటప్ వేసినందుకు కూడా. అంటే లేడీ గెటప్ మమ్మీ, డాడీ, అన్నయ్య, వదిన వీళ్ళకి ఓకే. నా ఫ్యామిలీ మెంబర్స్ వరకు ఓకే. నా రిలేటివ్స్ ఉంటారు కదా, అందరూ యాక్సెప్ట్ చేయరు కదా! సో, అలా ఇంటికి రాకు నువ్వు, మాకు నువ్వు ఇలా లేడీ గెటప్ వేయడం వల్ల మాకు పరువు పోతుంది. వాళ్ళు మీ తమ్ముడు అలా, మీ మరిది అలా, లైక్ ఇలా అలా అనేసి అంటున్నారు అనేసి అంటే, నేను దాన్ని పెద్దగా తీసుకోలేదు. నేను ఒకటే అనేసా. ఓకే. నువ్వు ఇంటికి రాకపోతే నాకేం ఒరిగేది లేదు కదా! నాకేం నష్టం లేదు. ఇష్టమున్న వాళ్ళు మాట్లాడతారు. ఇష్టం లేని వాళ్ళు మాట్లాడరు. నాకు మా అమ్మ, నాన్న ఉంటే చాలు. ఎవరితో నాకు సంబంధం
హిట్ TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.